అన్న గారికి మన కౌన్సిల్ అందరి తరఫున కంగ్రాచులేషన్ తెలుపుతూ, ఇంతకు ముందు ప్రశాంతి గారు అడిగిన, లక్ష్మి ప్రశాంతి గారు మాట్లాడారు. కరెంటు ప్రాబ్లం వస్తుంది, పగలే లైట్లు వెలుగుతున్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది. మనకి అన్ని చోట్ల కూడా థర్డ్ వైర్ ప్రాబ్లం ఉంది. ఈ థర్డ్ వైర్ గురించి మనం ఎన్నోసార్లు ఎస్సీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే గారు కాపు రామచంద్రారెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన పట్టించుకోలేదు. మేము కూడా ఎస్సీ గారి దగ్గర ఎన్నోసార్లు పోయి లెటర్ ఇచ్చి దీని గురించి మాట్లాడడం జరిగింది. మనం అమౌంట్ కడితేనే కానీ వాళ్ళు మనకి థర్డ్ వైర్ లాగడానికి ఆప్షన్ లేదని చెప్పారు. ఈ విషయం మనం ఎమ్మెల్యే గారి దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోయినాం, కాపు రామచంద్రారెడ్డి గారి దృష్టికి, ఆయన పట్టించుకోలేదు. మరి ఇంకొకరు వాటర్ గురించి అడిగారు. ఈ వాటర్ సమస్యని మేము వచ్చిన తర్వాత ఎన్నోసార్లు ఆయన దృష్టికి చెప్తా ఉంటే ఆయన అసలే పట్టించుకోలేదన్న. ఎందువలన మరి తెలియదు. ఆయనకి రాయదుర్గంలో ప్రజలు ఓటు వేసి గెలిపించలేదంట. ఆయన అందుకే రాయదుర్గంలో అభివృద్ధి చేయడానికి ఎంతో వెనుకబడేవారు. కానీ రామచంద్రారెడ్డి అన్న గారికి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు వచ్చారన్నా, ఈ సిద్ధలింగప్ప బావి గురించి కూడా పద్మజక్క చెప్పడం జరిగింది. దాన్ని ఎస్టిమేట్ వేపించి ఇంతకు ముందే కూడా మనం ఇచ్చడం జరిగింది, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు మా కౌన్సిల్ అందరి తరఫున మీకు లెటర్ ఇస్తున్నానన్న. ఖచ్చితంగా మన ముంపు ప్రాంతాలకి కూడా 20 కోట్ల రూపాయలు రావడం అప్పట్లో అన్ని ఎస్టిమేషన్ చేసి పంపించడం జరిగిందన్న. అది కూడా ఆ వర్క్ కూడా ఎక్కడ వరకు వచ్చిందో కొంచెం కనుక్కొని మన రాయదుర్గంలో అభివృద్ధి కోసము సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.